Satyam, welcome to our channel. ప్రస్తుతం మనం భీమిలి నియోజకవర్గంలో ఉన్నాం. భీమిలి నియోజకవర్గంలో ఒక టీడీపీ పార్టీ నుంచి ఒక ఈరోజు మన ఇంటర్వ్యూ, ఎందుకనంటే గా పనిచేసి ఇటీవల కాలం చంద్రబాబు నాయుడు గారి వద్ద నుంచి కూడా మన్ననలు పొంది ఏపీ తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా ప్రాంతం నుంచి ఉన్నటువంటి Kurimina leelavati గారిని ప్రస్తుతం మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఎందుకంటే రాజకీయాల్లో ఆవిడ భీమిలి నియోజకవర్గంలోని ఒక లేడీ పేరు పొందినటువంటి మహిళా నాయకురాలు నేపథ్యం, అలాగే ఇటీవల కాలంలో పొందిన ఆ డైరెక్టర్ పదవి పట్ల ఆవిడ ఏ విధంగా ఫీల్ అవుతున్న విషయంపై ప్రస్తుతం మనతో ప్రయత్నించేద్దాం. నమస్తే. ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ మేడం, ఎందుకంటే తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా పదవి పొందినందుకు. సో ఛానల్ తరపు నుంచి కూడా తెలుపుతాను. మీరు మీ ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు ఒకసారి మీ యొక్క వచ్చిన నేపథ్యం, మీ రాజకీయ కుటుంబ నేపథ్యం గురించి ఒకసారి చెప్తారు మేడం?
నా పేరు లీలా leelavati. నేను మా మామయ్య గారు ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ సర్పంచ్గా చేసి సమితుల దగ్గర నుంచి అలా పెద్ద అంటే పెద్ద మావయ్య గారు, తర్వాత మా మావయ్య గారు థర్టీ ఫైవ్ ఇయర్స్ సర్పంచ్గా చేశారు.
ఓకే.
తొంభై ఆరులోనే మా ఆయన గారు చేశారు. నేను రాజకీయ రంగప్రవేశం చేసింది రెండు వేల ఒకటిలోని ఎంపీపీగా చేశాను.
ఓకే.
అప్పుడు నుంచి ఆ తర్వాత రెండు వేల ఏళ్ళు అయినాడ, మాది అయినాడు గ్రామం, పద్మనాభంలో అయినాడు గ్రామం, అయినాడు సర్పంచ్గా రెండు వేల ఏడులో చేశాను.
ఓకే. ఓకే.
అలాగే రెండు వేల పద్నాలుగులో చిన్నాపురం అయినాడు సెగ్మెంట్ ఎంపీటీసీగా చేశాను. మళ్ళీ అప్పుడు గంటా గారు రెండు వేల పద్నాలుగు నుంచి గంటా గారు మినిస్టర్ మాకు. ఆ తర్వాత నాకు రెండు వేల పదహారు తర్వాత నాకు జిల్లా మహిళా అధ్యక్షురాలు కావాలండి అన్నా.
ఓకే.
అప్పుడు రూరల్ మహిళా అధ్యక్షురాలుగా గంటా గారు నాకు ఇచ్చారండి. నేను అప్పటి నుంచి రెండు వేల మన మళ్ళీ మన ప్రభుత్వం ఉన్నంత వరకు ఫుల్ టైం నేను ఐదు సంవత్సరాలు కూడా నేను మహిళా అధ్యక్షురాలు చేశాను.
ఓకే.
చాలా మంచి పేరు వచ్చింది, బాగానే నేను చేసుకున్నాను. దానివల్ల నాకు మంచి రిజల్ట్ కూడా వచ్చింది. నేనేటా ఎలా అవుతుంటే ఆ రోజు మండలానికి నేను తెలిసిందాన్ని, జిల్లా మొత్తం కూడా నేను Kurimina leelavati జిల్లా మహిళా అధ్యక్షురాల అన్నట్టు అందరికీ తెలుసండి.
ఓకే. ఓకే.
ఆ రోజు నుంచి కూడా నేను పార్టీకి అంకితం అయిపోయి పార్టీ సేవల్లోనే ఉన్నాను. ఇప్పుడు కూడా నాకు పార్టీ అంటే అంతే గౌరవం.
అంటే ఇప్పుడు మీరు అధ్యక్షురాలుగా, జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు కదా మేడం, అప్పుడు ఏ టర్మ్ అది
మహిళా అధ్యక్షురాలు
మీరు ఉన్నటువంటి సమయం, ఇయర్స్ చెప్పగలరా? అంటే అపోజిషన్ ఉన్నప్పుడా, పొజిషన్ ఉన్నప్పుడు?
ఆ పొజిషన్ ఉండేటప్పుడు ఉన్నాను తొంభై ఆరు.
ఓకే, తొంభై ఆరు
ఆ పొజిషన్ ఉన్నప్పుడు మళ్ళీ స్టేట్ మహిళా వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు నాకు. అనిత గారు అధ్యక్షురాలు
అపోజిషన్లో, ప్రీవియస్ టర్మ్లో. ఓకే.
రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో నాకు కోరాడు రాజుబాబు గారి ఇన్ఛార్జిగా ఉండేటప్పుడు నాకు స్టేట్ మహిళా వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు.
ఓకే. ఓకే. అంటే మీరు పార్టీ నుంచి ఇన్ని పదవులు చేసామని చెప్తున్నారు కదా, మరి అట్లాంటి Kurimina leelavati గారికి మళ్ళీ డైరెక్టర్ పదవి మళ్ళీ వచ్చిందనమాట. అది కూడా ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోస్టింగ్ కావచ్చు. సో దాని వెనకతల కృషి మీకు అసలు మీకు ఆ పదవి రావడానికి గల కారణాలు ఏంటంటే ఏం చెప్తారు మేడం?
ఈరోజు పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోరండి. పార్టీకి ఒకే పార్టీలో నుండి పార్టీని నమ్ముకుని పార్టీకే సేవలు చేసేవారు ఎప్పటికైనా వారికి పదవులు వర్తిస్తాయి, ఇస్తారు.
ఓకే.
ఎందుకంటే పార్టీకి అంత కష్టకాలంలో కూడా మే డే టైం నైట్ టైం కూడా నేను పార్టీ కష్టపడ్డాను.
ఓకే.
ఏ చంద్రబాబు నాయుడు పెట్టినప్పుడు గడప గడప కానీ ప్రతి ప్రోగ్రాం పెట్టారు మాకు. ప్రతి ప్రోగ్రాం రాత్రి పదకొండు పన్నెండు వరకైనా నేను ప్రోగ్రాం చేసుకుని ఇంటికి వచ్చేదాన్ని.
ఓకే.
ఒక లేడీస్ని కదా అని అంటే నాకు సపోర్ట్ కూడా అలాగే ఉండేవారు. ఒక ఆడవాడు కదా అని నాకు ఎవరు ఎక్కడ కూడా ఒక అంటే ఏమైనా అనడం అలాంటివి ఏంటి ఉండేవి కాదు.
ఓకే.
నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను ఆదరించి ఒక తోబుట్టులో నన్ను ఆదరించేవారు. మూడు మండలాలకు కూడా నాయకులు.
ఓకే.
అంత చక్కగా ఉండేటప్పుడు కూడా నేను కూడా భయపడకుండా నైట్ టైం అన్నాను. రాజుబాబు గారు తమ్ముడు, నాకు తమ్ముడు వరుస అవుతాడు, తమ్ముళ్ళ ఆడు కూడా అక్క అక్క అనుకొని చేసేవాడు. కాబట్టి నేను ఏ టైం కన్నా నేను వెళ్ళేదాన్ని, ఆ కార్యక్రమం పూర్తి చేసుకునేదాన్ని, వచ్చేదాన్ని. అలాంటి అన్ని సేవలు పార్టీకి అందించడం పార్టీ అధిష్టానం దృష్టిలో మేము పడ్ పడేదాన్ని. కాబట్టి ఈరోజు ఒక స్టేట్లో కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చారంటే మా పార్టీ చేసిన సేవలు గుర్తించి నాకు మాకు డైరెక్టర్ ఇచ్చారు. దీనికి రికమెండేషన్ అంటే మాకు నియోజకవర్గం మా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారండి. అతను వచ్చిన తర్వాత ఫస్ట్ పేరు నాకు ఫస్ట్ నామినేట్ పోస్టులు రావడం ఫస్ట్ నా పేరే ఇచ్చారు గంటా శ్రీనివాసరావు గారు.
ఓకే. ఓకే.
ఆ రోజు జిల్లా మహిళ కూడా మా గంటా శ్రీనివాసరావు గారు ఇచ్చారండి. ఆ రోజు కూడా నేను జిల్లాలోనే మంచి పేరు తెచ్చుకోవడం వల్ల గంటా శ్రీనివాసరావు గారు నాకు ఇవ్వడం వల్ల నేను జిల్లా అని తెలిసింది. ఈ రోజు కూడా స్టేట్లోని ఒక పదవి నాకు ఇచ్చారంటే గంటా శ్రీనివాసరావు గారు నాకు స్టేట్ పదవి ఇచ్చి నీకు ఇస్తానన్నారు. అలాగే ఫస్ట్ పేరు నాదే ఇచ్చారు, నాకే ఫస్ట్ వచ్చింది.
మీతో పాటు ఎవరైనా కాంపిటీషన్ వచ్చారా మేడం? అంటే ఈ పదవికి జనరల్గా అంటే ఇప్పుడు ఒక పోస్ట్ అంటే చాలా మంది కాంపిటీషన్ వస్తుంటారు కదా, మీకు తెలిసి ఎవరైనా మీతో పాటు పోటీ పడ్డారా ఈ పోస్ట్కి ఏమన్నా?
పోటీ పడ్డానికి ఉన్నారు కానీ సార్ ఒకటే నాది రౌండ్ అప్ చేసి పంపించారు.
ఓకే.
లీలా కావాలి, లీలాకి ఇవ్వండి అని చెప్పారు. స్టేట్ నుంచి సత్య గారు ఫోన్ వచ్చింది, ఇలా లీలావతి కురిమినంటే ఆ అమ్మాయికి ఇచ్చేయండి అన్నారు.
ఓకే.
గంట గారు కూడా ఆ అమ్మాయి చెప్పానంటే సార్ చెప్పేశారు.
ఓకే.
నాకు వెంటనే స్టేట్మెంట్ కూడా పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. నాకు వెంటనే సెల్ కూడా పెట్టారు.
ఓకే. ఎన్నాళ్ళు అవుతుంది మేడం మీరు ఆ పదవి స్వీకారం చేసి?
స్టేట్ నుంచి నేను ఒకవేళ అవుతుందండి, ఒక మంత్ అవుతుంది ప్రమాణ స్వీకారం చేసి.
నెల అవుతుంది. ఓకే. ఈ నెల రోజుల కాలంలో మీకు ఇచ్చిన బాధ్యత పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? అంటే మీకు ఏం తేడా ఏం కనిపించింది? అంటే ఇప్పుడు జనరల్గా మీరు ఓకే మన మండల స్థాయిలో జిల్లా స్థాయిలో మీరు చేసిన పదవులు వేరే, ఈరోజు ఒక బాధ్యతాయుతమైన పదవి మీకు ఇచ్చారు. సో ఈ నెల రోజుల ట్రావెల్లో ఇంచుమించుగాను మీకు ఏ విధమైనటువంటి ఎక్స్పీరియన్స్ వచ్చింది మేడం?
నేను నాకు రాజకీయ అనుభవం ఎక్కువగానే ఉంది. ఎందుకంటే నేను జిల్లా మహిళ ఉండేటప్పుడు నా రాజకీయం అప్పటి వరకు మా ఆయన గారు చూసుకుంటారు. అప్పుడు నేను రాజకీయం అంటే ఏంటో నాకు తెలుసు.
ఓకే.
నేను ఈరోజు ఈ పదవి వచ్చిందిగా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఉండేటప్పుడు నేను ఎక్కువగా స్టేట్లోకి వెళ్ళడం, అనిత గారితో ప్రోగ్రామ్స్ చేయడం, State మీటింగ్లకు వెళ్ళడం అన్నీ చేశాను.
ఓకే. Okay. Okay.
కాబట్టి నాకు కొంచెం అది అనుభవం బాగానే ఉంది. ఇప్పుడు ఈ కార్పొరేషన్ పదవి, డైరెక్టర్ పదవి ఇచ్చేటప్పుడు ఇప్పుడు అనుకుంటున్నాం ఒక తూర్పు కాపు వర్గాన్ని, అంటే ఒక ఈ కమ్యూనిటీ తూర్పు కాపు అందరినీ కూడా బాబు గారు ఇచ్చిన డైరెక్టర్ పదవిని మా మేము ప్రజల్లో తీసుకెళ్ళాలి.
ఓకే. ఓకే.
వీళ్ళకి ఏమన్నా మాకు తగినట్టు మాకు ఇచ్చిన నిధులతోటి ఈ ప్రజలకి మేము తగినట్టు ఆ సంక్షేమం అది మన సబ్సిడీ లోన్స్ కానీ, వెహికల్స్ కానీ, కుటీర పరిశ్రమలు కానీ, మిషన్ కానీ, మిషన్ ఒక ఆడవాళ్ళకి మిషన్ కుట్టేవాళ్ళు కానీ, ఏదో సబ్సిడీల మీద వాళ్ళు లోన్స్ అందించి ఒక చిన్న వ్యాపారంగా పెట్టించాలి.
ఓకే.
వీళ్ళందరూ చెయ్యూత అందించాలి, వీళ్ళకి పైకి తీసుకురావాలి. ఈ బలుగు బలహీన వర్గాలు ఉండేవాళ్ళు ఈ తూర్పు కాపులను అందరినీ చేయూతలు అందించి పైకి తీసుకురావాలి నేను ఒక ఆలోచనతో ఉన్నాను. బాబు గారు మాకు నిధులు వచ్చేటప్పుడు మా చైర్మన్ ఎస్ఎస్ని గారు అంటే జనసేన చైర్మన్ గారు, ఆవిడతో పాటు మేము చేసి ఈ మాకు ఇచ్చిన డైరెక్టర్ కన్నా ఆవిడ కన్నా ముందుకు తీసుకెళ్ళాలని మేము అనుకుంటున్నాం.
ఓకే. మీ చైర్మన్ గారు పాల్వాల్సి యశస్విని, ఆవిడతో మీ ర్యాప్ ఎలా ఉంటుందండి?
ఎస్ఎస్ని
ఆవిడ మీకు ఎలా స్పందించడం కానీ మీకు?
ఇప్పుడు వరకు మేము అంటే ఆవిడతో నేను రెండుసార్లు ప్రమా ఆవిడ ప్రమాణ స్వీకారం మా ప్రమాణ స్వీకారం చేశాను. ఆవిడ బాగానే స్పందిస్తుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆవిడ కూడా రూట్ మ్యాప్ పెట్టి ఫస్ట్ వేసాం, శ్రీకాకుళం పెడదాం, ఆమదాల వలసలో మీటింగ్ పెట్టుకుందాం, ముందు
ఓకే.
నాయకులు పిలిచి అక్కడ మీటింగ్ పెడదాం, ఆ తర్వాత గజపతి నగరం, విజయనగరం, ఆ తర్వాత వైజాగ్ చెప్పాను.
ఓకే.
మొన్న గంట గారితో మాట్లాడడం జరిగింది. నేను వైజాగ్లో పెడతాను సార్, మరి మూడు మండలాలు ఒక దగ్గర పెడదామా ఏటని నేను వచ్చి మీతో మాట్లాడతాను, అయిన తర్వాత ఆవిడ వస్తారు, మీరు పెడతాం, మీ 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 సలహాలు సూచనలు మాకు ఇచ్చి మీ ఆధీనంలో మేము ఆ మీటింగ్ పెట్టాలనుకుంటున్నాం, సార్ ఆధీనంలో పెట్టాలనుకుంటున్నాం, సార్ దానికి ఓకే అయితే మేము తప్పనిసరిగా వైజాగ్ జిల్లాలో కూడా హైలైట్ చేస్తాను, చేస్తూ ఉంటాను.
ఓకే. ఓకే. ఫోన్ చేస్తుంటారు ఆవిడకి మీకు ఏమైనా ఏదైనా అవసరం నిమిత్తం ఏదైనా?
ఏ అవసరమైనా తీస్తారు, మాట్లాడతారు.
ఓకే. అంటే Kurimina leelavati అనగానే ఒక ఫైర్ బ్రాండ్ లాగా ఏర్పడ్డారు భీమిలి నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటే. అసలు అంటే ఒక అగ్రెసివ్ అగ్రెసివ్నెస్ కానీ, లేదనుకుంటే అపోజిషన్ పార్టీలో ఆ కౌంటర్కి అటాక్ ఇవ్వడం కానీ, లేదనుకుంటే వాళ్ళు చేసే ఆరోపణలు తిప్పికొట్టడంలో కానీ, అంటే ఎవరు ఏమనుకుంటారా, లేకపోతే మనకి ఏదో మనగా అనుకున్న లేడీస్ కదా మనం ఎందుకు అంత ఎక్స్పోజ్ అవ్వడం, ఇట్లాంటివి ఏమీ లేకుండా ఒక పార్టీ కోసం మీరు నాకు తెలిసి డే వన్ నుంచి మీరు ఇదే పార్టీలో ఉన్నట్టు ఉన్నారు కదా.
ఉన్నారు.
సో అట్లాంటి డెడికేషన్ మీకు ఎందుకు ఈ టీడీపీ పట్ల?
టీడీపీ అంటే మావయ్య గారు ముప్పై సంవత్సరాలు చేసినట్టు ఒక ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు కాంగ్రెస్, వైసీపీ లేదు అప్పుడు.
అప్పుడు కాంగ్రెస్లో.
ఎంఎస్ మూర్తి గారు వచ్చిన తర్వాత ఎంపీ గారు అతను వచ్చి మాయ గారిని రావునాయుడు గారు, మా మాయ గారి పేరు రావునాయుడు గారు, నువ్వు టీడీపీకి వచ్చి అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
మా ఆయన గారి పేరు పాపారావు గారు. సరే టీడీపీకి వచ్చానంటే సరే వచ్చా అంతే అతను అన్నారు, ఎంఎస్ మూర్తి గారు అన్నారు మాయ గారు. అప్పటి నుంచి ఇదే పార్టీ, ఇంకే పార్టీకి కూడా నేను మన గత ఎలక్షన్లోనంటే అపోజిషన్ కాంగ్రెస్ వైసీపీ పొజిషన్ ఉండేటప్పుడు నేను సర్పంచ్గా చేశానండి, సర్పంచ్గా పోటీ చేశాను.
ఉమ్. ఓకే. ఉమ్.
అంటే పొజి అంత వాళ్ళు మేము అపోజిషన్
ఆ, ఓకే, అది అది మాట్లాడదాం. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు పార్టీలో ఇప్పుడు సిద్ధాంతాలు నచ్చో, లేకపోతే మీరు అన్నట్టు ఎంఎస్ మూర్తి గారు నచ్చో, లేకపోతే ఎన్టీ రామారావు గారు నచ్చో, లేకపోతే బాబు గారు నచ్చో, సో ఏదో ఒక రీజన్ ఉంటుంది అనమాట.
నేను పార్టీకి ఒక డిసిప్లైన్ డిసిప్లైన్ నచ్చుతుంది.
ఓకే.
ఎవరు పడితే అలాగా మా అధికారంలో ఉన్నాం కదా నోరు జారి మాట్లాడడం మాకు చేత కాదు.
ఉమ్.
బాబు గారు ఎప్పుడు ఒక డిసిప్లైన్ ఉండాలి పార్టీకి, డిసిప్లైన్ ప్రకారంగా వెళ్ళాలి.
ఓకే. ఉమ్.
ఒక చేసే ఒక పని చేసామంటే అది అది పని చేస్తే ఇక్కడ వాగ్దానం మనం చేయాలి.
ఓకే.
పార్టీలో అన్ని నియమాలకు మేము నచ్చి నేను ఈరోజు ఈ పార్టీలో కొనసాగుతున్నాను. ఫస్ట్ నుంచి ఇదే పార్టీ కాబట్టి పార్టీలు కొనసాగుతున్నాను, కొనసాగుతూనే ఉంటాను. నేను అలా ఆఖరి ఊపిరి ఉన్నంత వరకు ఇదే పార్టీలో కొనసాగుతూ ఉంటాను, పార్టీకి సేవ చేస్తూనే ఉంటాను నేను. ఎందుకంటే ఈరోజు నా కష్టఫలం ఫలించింది, నా కష్టాన్ని గుర్తించారు. ఇక్కడ గంటా శ్రీనివాసరావు గారు కానీ, అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ కానీ గెలిచి ఈ రోజు ఫస్ట్ టైం నాకు ఒక డైరెక్ట్ పోస్ట్ ఇచ్చారంటే పార్టీని నమ్ముకొని నేను పార్టీకి సేవలు అందించాను కాబట్టి వాళ్ళు ఇచ్చారు కాబట్టి నాకు ఈరోజు పార్టీ అంటే అంత గౌరవం. నా పార్టీ నచ్చింది కాబట్టి ఇదే పార్టీలో నేను కొనసాగుతున్నాను.
ఓకే. అంటే మనం ప్రీవియస్గా ఒకసారి రాజకీయం మనం తిరిగేస్తే గత గతంలో ఇక్కడ భీమిలి నియోజకవర్గం అంటే స్టేట్ వైడ్ పొజిషన్లో వైసీపీ ఉంది, భీమిలి నియోజకవర్గం కూడా వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యేగా ఉన్నారనమాట. సో అట్లాంటి పరిస్థితుల్లో ఇదే ప్రాంతానికి చెందిన ఇదే భీమిలి నియోజకవర్గం రూరల్ మండలాలకు సంబంధించినటువంటి పద్మనాభం, ఆనందపురం ఈ ఈ ప్రాంతాల నుంచి చాలామంది వైసీపీ తీర్థం పుచ్చుకుని కండువాలు కూడా కప్పుకున్నారు. అంటే మీలాగా సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఉన్నటువంటి చాలామంది అభ్యర్థులు, ఇప్పుడు మనం పేర్లు మెన్షన్ చేయకూడదు కానీ సో చేశారు.
అవును తెలుసు.
సో అలాంటి సందర్భాల్లో కూడా Kurimina leelavati గారు ఒక స్టిక్ అయి ఉన్నారు, ఒక స్టాండ్లో ఉన్నారు. సో మీరు అట్లాంటి పొజిషన్లో అప్పుడు పరిస్థితులు మీకు ఏమైనా రాలేదా? మీకు ఏమైనా అంటే ప్రలోభాలు పెట్టడం కానీ పార్టీ అంటే నేను ఎందుకు అంటున్నానంటే ఒక మహిళ మహిళగా ఉన్న మీరు ఒక టీడీపీకి ఒక మంచి బలమైన లీడర్గా ఉన్నారనమాట.
అవును,
సో మీలాంటి వాళ్ళు అట్రాక్ట్ చేసే పరిస్థితి అప్పుడు ఉంటుంది. మీకన్నా కింద స్థాయిలో ఉన్న లీడర్లు వెళ్ళిపోయారు, మీకన్నా పై స్థాయిలో ఉన్న లీడర్లు కూడా వెళ్ళిపోయారు. సో అట్లాంటి పరిస్థితుల్లో కూడా Kurimina leelavati గారు చెక్కు చెదరకుండా పార్టీ కోసం ఉన్నారు. అప్పుడు పరిస్థితి ఎలా ఉంది మేడం?
నాకు కూడా అవంతి గారు ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చేసేటప్పుడు చాలా ప్రెజర్ చేశారు, చెయ్యమని రమ్మని ఏవో అని చేయాలి. అప్పుడు కూడా నేను ఒకటే అన్నాను, ఈరోజు మీరు వచ్చారు, అప్పుడు సబ్బం హరి గారు మాకు ఎమ్మెల్యే, సబ్బం అభ్యర్థిగా పోటీ చేశారు, అతను చేశారు, ఎమ్మెల్యే కాదు అభ్యర్థి.
ఓకే, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే టైం.
ఏది ఎవరైనా మాకండి ఇప్పుడు మీరు మీరు కోపలం కాదు, నాకు పార్టీ ఇంపార్టెంట్, నాకు చంద్రబాబు నాయుడు ఇక్కడ ఏ క్యాండిడేట్ పంపిస్తే ఆ క్యాండిడేట్ నాకు important.
ఓకే. Okay,
First party, second candidate.
అభ్యర్థి. ఓకే.
ఫస్ట్ పార్టీ ఉంటే క్యాండిడేట్ ఉంటారు, క్యాన్ పార్టీలో క్యాండిడేట్ ఉంటారు కదా, క్యాండిడేట్లను గెలిస్తే పార్టీ ఉంటుంది.
ఓకే. ఓకే.
అయితే నేను ఒకటి అనేసాను, డైరెక్ట్ వాళ్ళ పర్సనే నాకు ఫోన్ చేశారు, నేను అదే డైరెక్ట్ చెప్పేశాను, నా రావడం జరగదు, మీరు ఎన్నన్నా చెయ్యండి, నేనైతే మాత్రం ఇదే పార్టీ, ఇదే నాకు చంద్రబాబు నాయుడు గారు ఎవరిని పంపిస్తే నేను వాళ్ళకే పని చేస్తాను అలా.
ఓకే.
లేదా మీద అదన మరి లేదు సార్, నేను మాత్రం నేను రావాలనుకోవటం లేదు అని నేను వచ్చి నేను రాను, ఎందుకంటే మా ఆయన గారి పేరు తీయాలనో మా ఆయన గారి పేరు తీయాలనో పుట్ట పూర్వం దాని నుంచి మాకు రాజకీయం నా ఇంటి విలవెలుపు, ఇంట్లో పుట్టింది రాజకీయం, ఆ విలవెలుపును వాళ్ళ పేర్లు తీసుకొని రావడం నాకు ఇష్టం ఉండదు.
ఓకే.
అలాగని నేను పార్టీలు మారడం నాకు ఇష్టం ఉండదు.
ఓకే.
ఉంటే పార్టీ ఉంటే ఉంటాను, లేదంటే ఇంట్లో కూర్చుంటాను, అంతే తప్ప ఐదు సంవత్సరాలు నేనేమి ఇదైపోము అని. ఆ తర్వాత అయిన తర్వాత కూడా చాలాసార్లు ఫోన్ చేశారు.
ఓకే.
అది కాక గెలిచిన తర్వాత చేశారు, అవంతి గారు మినిస్టర్ అయిన తర్వాత కూడా నాకు చేశారు, స్టేట్లో పదవిస్తానండి.
ఆయన గెలిచాక
పదవులు కమ్ముడు పోవడం, డబ్బులు కమ్ముడు పోవడం నా ఇంట వంట లేదు సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఆస్తులు అమ్ముకొని నేను ఈరోజు నించున్నాను పదవులను. మా గారి దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాలు మీరు రాజకీయం చేసి ఓటమి లేకుండా ఉన్నాం అంటే మా ఆస్తులు అమ్ముకు ఎవరి దగ్గర రూపాయి తీసుకుని మా చేత కాదు, మేము మా ఆస్తులు అమ్ముకొని మేము నించున్నాం, ఎందు గురించి ఒక పార్టీ అంతేగా రాజకీయం
ఓకే.
ప్రజలకు మేలు చేయాలి. టీడీపీలో ఉన్నది ప్రజలకు అందరికీ న్యాయం జరుగుతుంది. టీడీపీలో ఉన్న నాయకులు కూడా న్యాయం, వాళ్ళకు గౌరవం ఉంటుంది.
ఓకే.
ఆ పార్టీలో ఉన్నా
పొజిషన్లో పార్టీలు ఉండేటప్పుడు వాళ్ళు రమ్మన్నాడు, మనం వెళ్ళకపోతే దాని తర్వాత కక్ష సాధింపు చర్యలు న్యాచురల్గా కొనసాగుతుంటాయి. సో అట్లాంటిది ఏమైనా మీరు ఏమైనా ఫేస్ చేశారా?
నేను మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్కి వచ్చేటప్పుడు నేను సర్పంచ్గా చే చేశాను.
<laughs> అది ఫేస్ చేశారు, అది దాని ఇంపాక్ట్ కనిపించింది.
నాకు తెలుసు అపోజిషన్ ఉంది, వీళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసు.
ఏమైంది మేడం దాని తర్వాత ఏమైంది?
అపో పొజిషన్లో వాళ్ళు ఉన్నారు, ఆ పొజిషన్లో మేము ఉన్నాం. పొజిషన్ ఉండేటప్పుడు అధికారం అంతా వాళ్ళకు ఉంటుంది. పోలీస్ సిబ్బంది, అధికారులు అని, ఎలక్షన్ కమిషనర్ అని అంతా సిబ్బంది అంతా వాళ్ళ ఉంటుంది, వాళ్ళ అధికారంలో.
సిస్టమ్ మొత్తం.
అది ఎవరన్నా అధికారులు ఉండేటప్పుడు ఉంటుంది, వాళ్ళు తప్పు పట్టడం లేదు. ఉండేటప్పుడు కూడా నాకు తెలియదు, నామినేషన్ నామినేషన్ వేసి వదిలేస్తే నాకు పార్టీకే చెడ్డపోయారు, పోతే ఒక ఇరవై లక్షలు పోతాయి, నించుందాం, ఏటైపోయింది తెలుసు. ఎందుకంటే అప్పటికే నాకు వస్తున్నాయి, మీకు మీరు ఖర్చు పెట్టినంత ఇచ్చేస్తాం, డ్రాప్ అయిపోండి అని.
ఓకే.
నేను డ్రాప్ అవ్వను అన్నాను. మా అబ్బాయికి ఫోన్లు వచ్చాయి, డ్రాప్ అవ్వమండి అన్నారు. పోతే పోనండి, ఇరవై లక్షలు పోతే పోయాయి అంతేకాని నాకు తెలుసు, ఎందుకంటే వీళ్ళు వీళ్ళు కుట్ర పండుతున్నాయని తెలుసు.
అంటే మీకు తెలిసిపోయిందా ముందే?
అయినాడ తాళవలసి ఎలాగన్నా గెలకూడదు,
ఓకే.
ఒక ఆడ ఆడవాళ్ళ చేతిలో మనం ఓడిపోవడమా అన్నట్టుండి అర్ధరాత్రి అప్పుడు. అయితే అప్పటి వరకు ఎలక్షన్ రేపు వస్తుంది, ఇంక రేపు ఎలక్షన్ అనగా పది గంటల వరకు పొజిషన్ చాలా బాగుంది మాది. అర్ధ నా టెన్ వరకు చాలా బాగుంది.
నైట్ పది వరకు. ఓకే.
మాకు కూడా అంత నమ్మకం వచ్చింది, ఎందుకంటే వాళ్ళకి ప్రజలకు కూడా తెలుసు ఎవరు వస్తే ఎలాగ ఉంటుంది అని.
ఓకే. ఓకే.
కానీ నైట్ టైం ఆల్ పర్సన్ వచ్చి కూర్చుని పోయి రెండు వచ్చి బెదిరించుకొని వాళ్ళు ఆ మీద పడ్డారు పడ్డారు.
ఓకే.
సరే ఏదో తీశారు, అప్పుడు మనకు మెజార్టీ కూడా రాకూడదు అనుకున్నారు, సో కూడా అదే తీశారు. నేను దానికి కూడా ఏది నేను చింతించలేదు.
ఓకే.
వాళ్ళు ఉన్నారు, చేసుకున్నారు, అధికారం మీద ఉంది, ఏదైనా చేస్తారు అనుకున్నాను, చేశారు. రోజులన్నీ ఒక దాలాగా ఉండవు కదా, మళ్ళీ నెక్స్ట్ టైం నాకు అధికారం రావచ్చు, నేను ఉండొచ్చు, ఆ టైం నాకు వస్తుంది, పోలండి వేయాలండి అధికారం మీద ఉండేటప్పుడు చేసుకోండి అనేసుకున్నాను.
ఓకే.
నేను నాకు చాలా ప్రజలు మాత్రం అప్పుడు బాగా కనిపించింది వాళ్ళ ద్వారా. వాళ్ళే కాదు చాలామంది అందరూ ఒకటే నాకు ఓడించాలని చూసారండి, తెలుసు.
అంటే మీకు బిఫోర్ అంటే బిఫోర్గా మీకు తెలిసిపోయింది ఓటమి మనకి తప్పట్లేదు.
ఎందుకంటే మా మక్కలాగా ఉండేవాళ్ళు కూడా నాయకులు కూడా అయినా కొంతమంది ఉండేవారు, అంటే కొంతమంది నాయకులు కూడా ఎమ్మెల్యే మినిస్టర్ ప్రజలే కాదు, నాయకులు మనలో ఉన్న నాయకులు కూడా కొంతమంది చెయ్యాలి, ఈ రెండు తలవలస తైనాడ ఎట్టి పరిస్థితులు రాకూడదు, ఈ రెండు మాత్రం అయినాడు పోతే అన్ని పోతాయి కదా అన్నట్టు.
ఓకే. అంటే సర్పంచులు గెలిస్తే ఖచ్చితంగా మిగతా గెలుస్తాం కదా నాకు ఆలోచించారు.
ఇప్పుడు నేను గెలిచాను అనుకోండి, ప్రతి బాడీ మీట్లో అక్కడ ఒక రంగం అవుతుంది, నేను ఊరుకోను కదా ప్రతి దానికి.
ఓకే.
ఇప్పుడు వాయిస్ ఎవరు రేట్ చేస్తారు, ఫస్ట్ నుంచి అనుభవం ఉండేవాళ్ళు ఇలాంటి పోయారనుకో, వాళ్ళు ఎవరో ఒకరు కొత్త వాళ్ళు వచ్చి స్పందించే మాటలు ఉండవు.
అంటే ఎవరైతే వాయిస్ రేజ్ చేస్తారు. ఓకే. ఓకే.
ఇలాంటి వాళ్ళని ఓడించనుకోండి, వాళ్ళు నచ్చిన రాజకీయం చేయవచ్చు.
అప్పుడు మీ పార్టీ నుంచి సపోర్ట్ ఉందా మేడం? అంటే జనరల్గా ఓడిపోతున్నారని తెలిసినప్పుడు మీకు ఒక ఒక భయాందోళన ఉంటుంది మనకి, అంటే ఓడిపోతున్నాం మనకి సపోర్టివ్గా మన నియోజకవర్గ నాయకులు కానీ లేదనుకుంటే పెద్దలు ఎవరైనా సపోర్టివ్గా అప్పుడు నిలిచారా మీకు ఎవరైనా?
నేను ఎవరు సపోర్ట్ తీసుకోలేదండి.
అంటే ఇప్పుడు మీరు వాళ్ళు ఓడిపోతున్న మీకు ఎలా తెలిసింది? వాళ్ళ నాయకత్వం వచ్చి పని చేయబట్టే కదా మీకు సీక్వెన్స్ తెలిసిపోయింది అక్కడ.
తెలిసింది.
సేమ్ టైం మన నుంచి మన పార్టీ నుంచి మీకు అప్పుడు సపోర్ట్ లభించిందా?
సపోర్ట్ అంటే ఇంక మరి అప్పుడు నేను ఎవరు సపోర్ట్ అడగలేదు.
ఉమ్.
ఇంత సబ్బం హరి గారు మా క్యాండిడేట్ అంత చేయలేదు. నేను అయినా అతను నేను అడగలేదు, నేను ఇండివిజువల్గానే చేశాను.
ఓకే. ఉమ్. ఉమ్.
అప్పుడు నేను చేసుకున్నాను.
దాని తనంతరం ఇంక మీకు ఇంక ఇబ్బందులు ఏం లేవా ఇంకా?
అలా నాకు ప్రెజర్ పెట్టలేదు.
ఆ. ఇంక దాని తర్వాత కూడా ఇంకా
ఆ తర్వాత అతను గెలిచిన తర్వాత కూడా నాకు చాలాసార్లు ఫోన్ చేయించారు, చాలా మంచి అతను లేడీస్ గారు ఫోన్ చేయించారు.
ఉమ్. ఉమ్.
కానీ నేను ఒకటే అన్నాను, గంటా గారు కూడా వచ్చేస్తారు మా పార్టీలోకి, మీరు వచ్చి రేట్ అని అడిగారు.
దాని అనంతరం కూడా చా ఓకే. ఆ.
ఒకటే అన్నాను, గంటా గారు వచ్చేస్తారని మీకు చెప్పారా, లేకపోతే మీకు ఏమో ఫోన్ చేసి చెప్పారా గంటా గారు వస్తున్నానని?
ఆ. ఓకే.
గంటా గారు ఇప్పుడు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వలేదు నేను వైసీపీకి వెళ్తున్నానని, వచ్చేస్తారని అనలేదు.
ఆ.
అతని పేరు ఎందుకండి నన్ను అడిగారు, నాకు అడగండి అంటే నేనైతే రాను అనేసాను.
ఆ.
మీకు మంచి పదవులు ఇస్తాను, నాకు ఏ పదవి వద్దు, నేను చెయ్యను కూడా.
ఓకే. ఆ. ఆ.
మళ్ళీ టీడీపీలోనే వచ్చేటప్పుడు నేను చేసుకుంటాను.
ఆ.
ఇప్పుడు వెంటనే నాకు అపోజిషన్ ఉండేటప్పుడు నాకు స్టేట్ మహిళా వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు.
ఓకే.
నేను చాలా కార్యక్రమం రాజాబాబు ఇన్ఛార్జ్గా ఉండేటప్పుడు చాలా కార్యక్రమాలు నేను చేశాను. నేను ఏటి కార్యక్రమం బాబు గారు జైలు ఉండేటప్పుడు కానీ ధర్నాలు, నన్ను పోలీసులు తీసుకెళ్ళడం, జైల్లో పెట్టడం, కూర్చోబెట్టడం అన్నీ నాకు చాలా అయ్యాయి.
ఉమ్. ఓకే.
వైజాగ్లో కూడా నాకు నేను కేసులు కూడా ఉన్నాయి.
కేసులు ఉన్నాయి మేడం మీ మీద? ఆ.
మన పద్మనాభంలో రెండు మూడు సార్లు భీమిలి, వైజాగ్ అన్నీ కూడా నేను వెళ్ళాను, పడ్డాను కూడా.
ఆ. ఓకే.
అయినా నేను దేనికి బెదరలేదు.
ఉమ్.
నేనంటే వెనక అడుగున్నాను, ఇది చెయ్యాలి అని నాకు ఒకళ్ళు మా నాయకులు చెప్పారనుకో, ఇది చెయ్యాలి లేదా అంటే అది నేను ఒక డ్యూటీలాగా చేస్తాను.
అంటే ఆ.
కానీ ఒక రాజకీయ మరి డ్యూటీలో నా పని నేను చేసుకుని వెళ్ళిపోతాను అంతే.
అంటే ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన మినిస్టర్ అయిన మినిస్టర్ ఉన్న టర్మ్లో అవంతి గారు అప్పుడు అపోజిషన్, మీరు అపోజిషన్ పొజిషన్ ఉన్నప్పుడు చాలా మంది ఇదే ప్రాంతం చెందిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కూడా పార్టీ వీడిపోతున్నారు.
ఎవరు?
చాలా మందిని ఆయన అట్రాక్ట్ చేసి తీసుకెళ్ళగారు.
అవును, వెళ్ళి వెళ్ళారు
సో అలాంటప్పుడు మీకు ఏ ఇది అనిపించలేదా? అంటే ఇప్పుడు మీకు బలమైన మీ
అన్ను వెళ్ళారు. మాకు అనిపించింది ఎందుకు వీళ్ళు ఇలా వెళ్ళిపోతున్నారు, ఏటి ఎన్నో ఇంకో రెండో మూడు సంవత్సరాలు పోతే పార్టీ ఇదో కదా అయిపోద్ది, ఇప్పుడు వెళ్ళిపోయి ఏటి వైసీపీ వాళ్ళు చేసిన పనులు ఏటి బాగున్నాయి తిడుతున్నారు, అయినా వీళ్ళు వెళ్ళిపోతున్నారు అనేసి.
ఆ. ఉమ్. ఉమ్.
ఇంకా వాళ్ళ ఇష్టం, మనం ఏం అనలేం కదా.
ఆ.
ఇప్పుడు ఎవరిష్టం, నేను వెళ్ళిపోతున్నట్టు నన్ను అడ్డు ఆపలేరు కదా.
ఓకే.
నువ్వు నాలాంటి వాళ్ళు పది మంది నాకు చెప్తారు ఎందుకు వెళ్ళిపోవడం అని.
ఉమ్.
మేము అన్నాం, ఒక వాళ్ళ ఇష్టం మీద వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయేటప్పుడు కూడా నేను మళ్ళీ తిరిగి వస్తారని నాకు తెలుసు, వస్తారని తెలుసు.
ఉమ్. ఓకే. ఆ.
మరి అటు వచ్చి ఇటు వచ్చి వాళ్ళకి ఈరోజు ఇదే ఉన్నాం.
ఆ.
ఈరోజు మా గంటా శ్రీనివాసరావు ఎందుకంటే ఫస్ట్ పదవి నాకు ఇప్పించారు, పార్టీని నమ్ముకున్నాం, పార్టీ కష్టపడ్డామనే కదా. ఈ ఐదు సంవత్సరాల పదవి ఉందని అటు వెళ్ళిపోయి మన పనులు చేయించుకుని మళ్ళీ ఐదు సంవత్సరాలు ఈ పా ఈ పార్టీ వచ్చి ఇటు వచ్చేసి ఈ పనులు చేయించుకుంటే వాళ్ళకి ఇవ్వగలుగుతున్నారా?
ఓకే. ఉమ్.
ఇస్తున్నారా అతను?
ఉమ్.
ఫస్ట్ నేను వెళ్ళానంటే రాలే ఎలా అంటారు, ఏ ఫోటోలో చూస్తే ఫస్ట్ ఉంటాను నేను.
ఓకే.
ఆ వాల్యూ అలాంటిది.
ఉమ్.